Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే మొదటి యోహాన్ రాసిన పత్రిక 2వ అధ్యాయం 15, 16 వచనాలు మనం చూస్తే అక్కడ ఒక శ్రేష్టమైన మాటలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. ఏమని అంటే, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశయు, జీవపు డంబమును, అవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారు అంటే భక్తుడైన యోహాను ద్వారా సాక్షాత్తు దేవాతి దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు అంటున్నాడు ఏమని అంటే, ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకండి అంటున్నారు. అయితే మీరు అనొచ్చు, ఈ లోకంలో ఉన్నాం, ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుండా ఎలా ఉండగలుగుతాం అని అనొచ్చు. మీరు ఆలోచించినట్లయితే మనం సేవిస్తున్న దేవుడు ఈ లోకంలో మనకంటూ ఒక చక్కటి మాదిరి ఇచ్చి పరలోకానికి చేరారు, అవునా కదా? ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో జీవించినప్పుడు ఎట్లా జీవించారు అంటే, ఈ పాప లోకంలో పాపులలో చేరక ప్రత్యేకంగా జీవించారు. ఆయన పరిశుద్ధుడు, పాపరహితుడు, నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని సెలవిచ్చిన దేవుడు, సవాలు చేసిన దేవుడు. ఆయన నీకు నాకు ఒక చక్కటి మాదిరినిచ్చాడు. ఈ పాప లోకంలో మనం బ్రతికినప్పటికీ, ఈ లోకంలో ఉన్న నేత్రాశ, జీవపు డంబం, శరీరాశలు ఉన్నప్పటికీ వాటిని జయించి యేసుక్రీస్తు వలె ఈ లోకంలో బ్రతకడానికి దేవుడు నీకు నాకు ఒక చక్కటి మాదిరినిచ్చి వెళ్ళాడు. మనమేం చేయాలి అంటే, ఆయన ఏం చేశాడో దాని ప్రకారంగా మనం చేయడానికి ప్రయత్నించాలి. ఈ లోకంలో శరీరాశ ఉంటుంది, నేత్రాశ ఉంటుంది, జీవపు డంబములు ఉంటాయి, ఆకర్షణీయులు ఉంటాయి, అవి మనల్ని అట్రాక్ట్ చేస్తాయి. కానీ యేసుక్రీస్తు ఎట్లా అయితే వాటిని జయించారో, వాక్యం అనే ఖడ్గం ద్వారా వాటిని ఎలాగైతే జయించారో, మనం కూడా దేవుని వాక్కుని చేత పట్టుకొని ఈ లోకంలో ఉన్న వచ్చే ఆకర్షణల్ని జయించేవారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు నీకు నాకు సెలవిస్తున్నాడు, లోకంలో వేటిని ప్రేమించకండి, అవి తండ్రి వలన పుట్టినవి కావు అంటున్నాడు. ఇది దేవుని వలన పుట్టినవి కావు. ఈ లోకంలో ఉన్న ఆశలు, లోక ఆకర్షితులు, ఇవి దేవుని వలన పుట్టినవి కావు. ఎవరైతే వాటిలో ఉంటారో వారిలో దేవుని ప్రేమ ఉండదు. మనం దేవుని కొరకు జీవించాలి, దేవుని ప్రేమతో నింపబడాలి, దేవుని వాక్కుతో నింపబడాలి. తద్వారా ఈ లోకమును ప్రభువైన యేసుక్రీస్తు వలె జయించగలుగుతాం. కాబట్టి ఈరోజు దేవుడు నీకే సెలవిస్తున్నాడు, ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దు. ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చిన మాదిరిని పట్టుకొని యేసుక్రీస్తు వలె జీవించడానికి, ఈ లోకంలో వచ్చే ఆకర్షితను జయించి ప్రభు కొరకు బ్రతకడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయునుగాక.